నెల్లూరు జిల్లా కలువాయి మండలం చింతలపాలెం గ్రామంలో ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో కలిపినందుకు కృతజ్ఞతగా జేఏసీ సభ్యులు కురుగొండ్ల రామకృష్ణను సన్మానించారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు.
ఓం భూమే ఓం నాద్యౌర్విదాంతరిక్షం మహిత్వా. నమస్తే. ఓం భూమే ఓం నాద్యౌర్విదాంతరిక్షం మహిత్వా.
ఆయన పక్కన నిలబడి కట్
పోతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ.
సమితి ఇది మన మండలాన్ని తిరుపతి జిల్లాలో.
అన్న మీరు కూడా పట్టుకోండి చాలు సార్.
చూశారు మీరు పరిపాలన. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా ఒక రోడ్డు వేసిన దాఖలాలు లేవు. ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి పాస్బుక్లు కూడా రద్దు చేసి ఆయన ఫోటో వేసుకొని జగన్ భూమి యజమాని ఆక్రమించారు. ఈరోజు మనం చిత్తశుద్ధి గల ప్రభుత్వం కాబట్టి చంద్రబాబు నాయుడు భూమి యజమాని పక్కని మనం ఇచ్చాం. మన పేరు కలపల. ఎందుకంటే ఈ భూమి మీ తాతల ముత్తాతల కాలాల నుంచి సంపాదించుంటారు, మీ కష్టార్జితం అది. గతంలో తప్పుగా జరిగాయి కాబట్టి జగన్ ప్రభుత్వంలో వాళ్ళ భూమి వీళ్ళకి, వీళ్ళ భూమి వాళ్ళకి రకరకాలుగా మార్చారు. ఆ మార్చి గందరగోళం చేస్తే మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు చెప్పారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఇవన్నీ కూడా సరిచేసి ఎవరి భూమి మీద ఉంటారో ఎవరి భూమి వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు అని చెప్పి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా.